అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రైతులంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే మనకి యొక్క పిఎం కిసాన్కి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం తరపున, 3,100 కోట్లు కేంద్ర ప్రభుత్వం తరపున విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల మంది రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే రెడీ అయిపోయిందనమాట. మరి రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోను మీరు ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. మరి మీరు ఏం చేస్తారంటే వెంటనే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు ఏదైతే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందో ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడ కూడా మనకు లాస్ట్ వరకు చూడట్లేదు. అలాగే వీడియో కింద ఉన్న లైక్ కూడా చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మరి తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ పథకం ద్వారా కానీ మీరు డబ్బులు పొందాలంటే ఇది తప్పనిసరి అనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు అంతా కూడా రెడీగా ఉండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 30 నుంచే మీకు డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులు కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులను జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రైతులకు కొన్ని మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తుందన్నమాట. ఎవరైతే కౌలు రైతులున్నా అలాగే మామూలు భూమి ఉన్నటువంటి రైతులున్నా వారందరికీ కూడా మనకు ఇక్కడ డబ్బులు అయితే మనకు వచ్చేయడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ విధంగా డబ్బులు అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులు తప్పనిసరిగా చూసుకుని ఈ విధంగా మీరు అన్నీ కూడా తెలుసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకుని అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని తప్పకుండా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా డబ్బులు అయితే మీరు రావడానికి అవకాశం ఉంది. ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని. మరి అంతేకాకుండా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే నేరుగా మీరు ఈ యొక్క ఏదైతే మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు ఉండేదన్నమాట గతంలో. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే మీకు కౌలు రైతు డబ్బులు అయితే వచ్చేవి. మరి ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డుతో అవసరం లేదండి. మీకు నేరుగా ఈ పోర్టల్లో మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ పోర్టల్లో కనుక మీ పేరు అనేది మీరు నమోదు చేసుకుంటే మీకు తప్పకుండా మనకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరి ఈ పోర్టల్లో మీరు వెంటనే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు భూమైనా కౌలుకు తీసుకుని కౌలు చేస్తుంటే మీరు వెంటనే కూడా ఈ మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పోర్టల్లో మీ పేరు అనేది నమోదు చేయించుకోండి. మీరు ఎప్పుడైతే నమోదు చేయించుకుంటారో మీరు తప్పకుండా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది ఈజీగా రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి. మరి అలా లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం పలుసార్లు మీకు విజ్ఞప్తి చేస్తూనే ఉంది, పలుమార్లు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇలా అప్లై చేసుకోకుండా ఉంటారో వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి మన ఏపీ మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ని అయితే ఇస్తూనే ఉంటాయి, ఈ ఆదేశాలు అయితే జారీ చేస్తూనే ఉంటాయి. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మీరు ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండి రైతులు మరి తప్పనిసరిగా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయండి. మరి ఇంకా ఎవరైనా సరే రైతులు చేసుకోకుండా ఉంటే వారికి కూడా తెలియజేయండి. వారికి కూడా తెలియజేసి ఈ యొక్క పథకాలకు సంబంధించి వారు సిద్ధంగా ఉండేటట్టు మీరు కనుక చేస్తే మీకు వారితో పాటు మీకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు తీసుకోవాలంటే ఇవి మీకు ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉంటేనే మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరొక సాయాన్ని కూడా మీకు అందించబోతోంది. అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో వారికి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఏదైతే గతంలో మీరు పంటలు నష్టపోయి ఉంటారో ఆ నష్టపోయినటువంటి పంటలకు గాను మీరు నష్టపోయినటువంటి సాయాన్ని మీకు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో మనకు పంటలు నష్టపోయారో వారికి హెక్టారుకు మనకు 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా వారికి సాయం అందిస్తామని చెప్పి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తూ ఉంటాయి. మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయమే కాకుండా మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ, మరి వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, కౌలు రైతులకు 20,000 రూపాయలు కానీ ఇవన్నీ కూడా మీకు ఇవ్వడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు డబ్బులు అయితే ఈజీగా వచ్చేయడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.